నెహ్రూ గారు ఉంటాడు చాలా గొప్పోడు, ఇందిరాగాంధీ చాలా గొప్పది, మోడీ గారు చాలా గొప్ప, అదానీ అంబానీ గారు చాలా గొప్ప. మనకేంటి, మనకి దాంతో సంబంధం ఏంది? మనం ఈ రోజు తినే అన్నంతో మనకు కడుపు నిండాలి, పచ్చి పచ్చి పరాకునాలు ఉండాలి, మన ఇంట్లో పది కిలోలు బంగారం ఉండాలి, మనకు పది మేడలు ఉండాలి, వంద ఎకరాల భూమి ఉండాలి. మనకి కావాల్సింది మనకు ఉండాలి. వాళ్ళకు ఉంటే మనకే, లేకపోతే వాళ్ళు మనకి ఇస్తారో పెడతారు. వాళ్ళ గొప్ప కాదు మనకు కావాల్సిన డైమండ్ ఎంత వాల్యూ ఉంటే మనకేంది? దాని వలన మనకు ఉపయోగం లేకపోయాక కొన్ని వ్యతిరేకాలు ఉంటాయి. ఎందుకంటే దాంట్లో కొన్ని బ్లాక్ స్పాట్లు ఉంటాయి, మనకి బ్యాడ్ చేసే అవకాశం ఉంటుంది దాంట్లో. ల్యాబ్ గ్రోన్ డైమండ్లో కూడా అంతే, ల్యాబ్ గ్రోన్ డైమండ్లో కూడా మనకి బ్యాడ్ చేసే అవకాశం ఉంటుంది. రేట్లు చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి, ఉపయోగాలు తక్కువగా ఉంటాయి. మనం రేట్లు ఎందుకు తక్కువ ఇవ్వగలుగుతున్నాం? మార్కెట్లో డైమండ్ కంటే కూడా ఇదే రేట్ ఎక్కువ ఉంటుంది. మీరు జాకబ్సన్ దాంట్లో చూడండి రేట్లు ఎంత ఉంటాయి, అన్ని మిలియన్ డాలర్స్లో ఉంటాయి ఒకటి చిన్న చిన్న రత్నం కూడా. మనం తక్కువ ఎందుకు ఇవ్వగలుగుతున్నాం అంటే మనం డైరెక్ట్గా ఇండస్ట్రీ నుంచి తీసుకుంటున్నాం. ఆ ఇండస్ట్రీలో మన పెట్టుబడులు కూడా ఉన్నాయి. మనము వచ్చిన రేటుకే మనం ఇస్తాం. దాని గురించి లాభం చేసుకోవాలి దీంట్లో అట్లా కాదు.